మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
దీనికి అప్పుడే 13 రోజులండి.
నువ్వు దీనికి అంత లేట్ చేయగాకు.
అంటే దీనికి వచ్చినాకనే నేను వచ్చింది, దానికాడికి అప్పుడు దాకా రాలేదుగా మేము. మాకు ఎడగాపు వచ్చినా బొబ్బర కంట్రోల్ అయితే చాలు అనిపించిందండి నాకు.
ఇప్పుడు ఈ మందులు కొట్టినాక మరి ఆగిందిగా,
కంట్రోల్ అయింది. ఆ చెట్లే కానీ పక్క చెట్లకి రాకుండా ఆగింది.
పక్క చెట్లకి రావట్లేదు.
ఇది నిలబడ్డదని నాకు ముందు పని చేస్తుంది అని డౌట్ వచ్చిందండి, నిర్ధారణ అయిందండి.
ఓకే.
ఆ చేనన్నా తీసే వదిలే ఈ చేనుకి ఆల్రెడీ వచ్చిందనమాట. వచ్చినాక ఇది బాగా కంట్రోల్ అయింది, వాడొచ్చు ముందు అనేది నాకు డిక్లేర్ అయ్యి నేను వాడుతున్నాను, ఇయ్యే వాడుతున్నాను అనమాట.
లేట్ చేయకుండా వారం వారం మందు కొట్టు.
అంటే 10 రోజులకి అంటున్నారని అందుకని 10 రోజులకి 13 రోజులకి పడుతున్నా.
10 రోజులకి అన్నం బాగుంటే, ఆరోగ్యంగా ఉంటే. ఇప్పుడు ఆ చేనుకుంది, ఆ చేను ఓకే.
అదేలేండి.
ఇప్పుడు ఈ చేనుకి ఆ చేనుకి తేడా ఉంది కదా.
అదేలేండి.
ఇప్పుడు దీనికి వారం వారం పడాల మందు ఇంకా.